అన్న అందరికీ నమస్తే అన్న. నా పేరు వచ్చేసి ఆటో డైరీ శివ అన్న. Ola, Uber, Rapido first of all ఏమవుతుందంటే, ఫస్ట్ మనకు ఇంపార్టెంట్ 10 రూపాయలు మైనస్ చేస్తున్నా. కిలోమీటర్కి 10 రూపాయలు మైనస్ చేస్తున్నాడు. 20 కిలోమీటర్లకైతే 40 నుంచి 50 మధ్యలో వస్తుందన్న. అవుటర్ రింగ్ రోడ్కి అయితే 70, 100 రూపాయల వరకు, మ్యాక్సిమం 120 వరకు తక్కువ చేయడానికి అవకాశం ఉందన్న. నేనే తుక్కుగూడ బుక్ చేస్తే 720 రూపాయలు ఉన్న బుకింగ్ నేను మైనస్ కొడితే 600లకైతే వచ్చిందన్న. అంటే ఎంత, 120 రూపాయలు అయితే మైనస్ అవుతుంది కదా అన్న. అది ఎవనమ్మసము? మనకు రావాల్సిన అమౌంట్. మనకు డీజిల్ గ్యాస్ ఉత్తగా వస్తుంది అన్న. 120 రూపాయలు అంటే మన గ్యాస్ పైసలు పోయినట్లే కదా. మన ఇంకోటన్నా, మన ఫస్ట్ వాడు ఏం చేస్తున్నాడంటే మన దాంట్లో ఏలు ఒకటి జొరిస్తున్నాడు అన్న. వాడు ఏలు ఒకటి జొరిసి మెల్లమెల్ల మెల్లమెల్ల ఒక్కొక్క ఏలు ఒక్కొక్క ఏలు పెట్టి మొత్తం పిడికిలు మొత్తం దొబ్బుతున్నాడు. చిన్న గ్యాప్ ఉన్న దాంట్లో పెద్ద గ్యాప్ అవుతున్నది. అప్పుడు ఏమవుతుంది, మనకు అన్యాయం జరిగిపోతుంది. అంటే మనకు ఒక పట్టు మీద లేనందుకు వాడు మెల్లమెల్ల మెల్లమెల్ల అన్న చెప్పినట్లు చిన్న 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 వచ్చేసి పెద్దగా అయిపోతున్నాడు. అట్లా పెద్దగా అయినప్పుడు ఏమవుతుంది, మనకు దెబ్బ పడుతుంది. వాడు ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటాడో, ఎలక్ట్రికల్ ఆటోలు ఇప్పుడు ఉన్నాయి, 2000 ఆటోలు అన్నాడు అన్న. ఇప్పుడు ఆ 2000 ఆటోలకు అవకాశం ఎక్కువ ఉంటుంది, మనకు తక్కువ ఉంటుంది. ఇట్లా అవుతున్నది. ఇట్లా అయిపోయినాక ఇంకొకటి, నాకు ఒక 1 మంత్ కింద జరిగింది ఈ విషయము. కార్లో కూడా అట్లయింది కదా. ఊబర్కు కన్సర్ట్ ఉన్న వాళ్ళకేం ఫస్ట్ వస్తాయి, తర్వాత మన వాళ్ళకు వస్తాయి. ఇంకోటన్నా, 3 వీలర్ ఆటోస్ ఇక్కడ లగేజ్ డ్రాప్లు ఎంతమంది కొడుతారన్నా? నాకు జరిగిన అనుభవం చెప్తా. ప్రతి ఒక్కరికి వస్తుంది, అలా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తుంది. నాకు 1 కిలోమీటర్ బుకింగ్ వచ్చింది 100 రూపాయలు, 1.5 కిలోమీటర్ పికప్. నేను పోయి ఇంటికాడికి పోయి కాల్ చేసిన, బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఇదేంది మేము 3 వీలర్ బుక్ చేసినాం కదా ఆటో అంటే, ఇది 3 వీలర్ కదా, నా ఆటో కూడా 3 వీలరే. ఆమె బుక్ చేసింది ఏంది, ఆమె బుక్ చేసింది దాని ఏమంటారు, goods vehicle, travel vehicle, పెద్ద ఆటో బుక్ చేసింది 3 వీలర్.
Porter
ఇది 3 వీలర్, అది 3 వీలరే. ఆమె కాయంత కామన్ సెన్స్ లేదా, 3 వీలర్ ఆటోలు ఇవి వస్తాయని. ఆడిపోయి చూస్తే ఏమేమి ఉన్నాయి మేడం పట్టిస్తే నేను పోయి చూస్తే ఒక బెడ్, పెద్ద బెడ్ మంచం ఉన్నది, ఇంకోటి అదేంది బెడ్ ఉంది, బెడ్ మంచం ఉన్నది, పెద్ద సామాన్ ఉన్నాయి, బీరు ఉంది. ఏడ పెట్టుకోవాలి నేను? అవి టాప్ మీద పెట్టుకొని పోతున్నా. రోడ్డు మీద పోతే పోలీసుడు 1500 దింగుతాడు దౌడకేటి. ఇట్లా కామన్ సెన్స్ లేకపోతున్నది వాళ్ళకు. వాడు వాని తప్ప వీళ్ళ తప్ప తెలియదు. కానీ ఆడ మనకు నేను పోయినా డబ్బులు ఎవడియాలి, నేను ఉత్త గుద్దలో మూసుకొని రావాల్సి వచ్చింది. ఇంకోటనా, ఇప్పుడు కిలోమీటర్కి ఏమవుతుందంటే వాడు పొద్దున టైంలో 6 గంటల వరకు ఒక అమౌంట్ ఇస్తుండు. అంటే నైట్ 10 నుంచి పొద్దున్న 6 గంటల వరకు 40, 70, 100 ఇట్లా ఇట్లా ఎక్స్ట్రా వస్తుంది, ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఇప్పుడు పొద్దున 6 నుంచి నైట్ 10 వరకు 6 గంటల నుంచి 9 గంటల వరకు స్కూల్ పిల్లలకు అవకాశం ఉంటుంది ఎక్కువ రావడానికి. అన్న చెప్పింది ఇంతకుముందు, వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ ఆఫీస్లకు ఏదో పని మీద వెళ్ళిపోతారు, పిల్లలు ఇంటికాడ ఉంటారు, వాళ్ళని ఎక్కించుకోపోవడానికి ఆటో బుక్ చేసుకుంటారు. ఆటో డ్రైవర్ ఆడిపోయినాక ఫోన్ చేస్తే మనం 10 నిమిషాలు వెయిట్ చేస్తే వాళ్ళు వస్తారు. వచ్చినాక పిల్లలకు మళ్ళీ మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి వాళ్ళకు. కొంతమంది మనమే కదా అని ఆటో గుద్ద చుట్టూ తిరుగుతారు.
ఆనే బాధ్యత తీసుకొని అయితే దింపేసి వస్తాం కదా, దింపేసి వస్తాం.
బాధ్యతగా తీసుకోవాలి. ఆటో నెంబర్ చేంజ్ ఉంటే ఆటో నెంబర్ చేంజ్ ఎందుకుంది? ఇంకోటి అప్డేట్ పెడితే కూడా అప్పుడు అప్డేట్ అయితే Ola Rapido మనం మార్చి పెడితే వారానికి నెలకు అవుతున్నాయి. వాడు అప్డేట్ చేయలేదని నేను చెప్తే కాదు నువ్వు వేరే వెహికల్ తీసుకొచ్చినావు నువ్వు కాదా అంటాడు. అరే నాన్న ఆడ నా ఫోటో కనిపిస్తుంది, నా పేరు కనిపిస్తుంది, నా ఫోటో అన్నీ కనిపిస్తున్నాయి. చూసుకంటే ఫోటో ఏంది ఇంత చిన్నగా కనిపిస్తుంది, ఫోటో నేను పెద్ద చేయాలా, కంప్యూటర్గా చేయాల్సింది, వాడే కదా బాధ్యత ఉన్నది. నాకు అన్ని డీటెయిల్ తీసుకొని పిల్లల్ని ఎక్కించుకోపోయి పిల్లల్ని దింపి మళ్ళీ నేను లోపల దోలియాలి. దిగి గేట్ నుంచి ఆడారు. కొన్ని మా దగ్గర ఒక కాల్ పబ్లిక్ స్కూల్ అని ఉంటుంది, అది ఫుల్ రష్ ఏరియా కొంచెం. నేను బండి పక్కకు ట్రాఫిక్ లాపుకొని పోయి వాళ్ళని గేట్ లోపల దోలిచ్చి ఇక వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే అమౌంట్ కొడతారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళ అవకాశాల కొరకు మనం నవలగాలం చేస్తున్నారు. వాళ్ళ అవకాశాల కోసం ఇప్పుడు మనం జొమాటో కూడా బుక్ చేసుకొని వాడిని ఎట్లా రాపించుకుంటామో వీళ్ళు అట్లా చేసుకుంటారు. అలవాటు అయిపోయింది బానిస బతుకు, వెనకట్టుకున్నట్లు ఇప్పుడు బానిస బతుకు అయిపోయింది. ఇది ఒకటి, ఇది చేంజ్ చేయాలి మనం. ఇది చేంజ్ చేయాలంటే మన వల్లనే అవుతుంది. మనం చక్కగా చెప్పేసేయాలి, సార్ మేము ఇవన్నీ మాకు అవసరం లేదు, మీరు ఎక్కిరు కదా మీకు అక్కడ మ్యాప్ చూపిస్తుంది, డ్రాప్ క్లోజ్ అయిందా ఎండ్ అయిందా చూపిస్తుంది, మీరు అక్కడ చూసుకోండి. కానీ మేము గేట్ అవతల దింపిస్తా అవన్నీ మాకేం సంబంధము, మేము ఎగ్జిట్ అయిపోయినంత వరకు మాకు సంబంధం, మా అమౌంట్ మాకు కొట్టేసేలా అయిపోయా. మాదేమైనా ప్రాబ్లం ఉంటే క్యాప్టెన్ కేర్ కంప్లీట్ చేసుకో. వీడైనా చిన్న కంప్లీట్ చేస్తే వాడి నిమిషాలలో ఫోన్ వస్తుంది, ఇంకో బుకింగ్ కూడా తీసుకోము, 2 నిమిషాల బుకింగ్ వస్తుంది. వాడు ఫోన్ చేస్తారు, సారీ ఫోన్ చేసి కస్టమర్తో మీరు రాసి మాట్లాడినట్ట సార్, మీరు ఇట్లా ఎందుకు అన్నారు, మీరు సెక్షువల్ కంటెంట్ చేసిరంట ఇట్లా చెప్పుకుంటారు లేడీస్, ఇట్లా అది ఇది చెప్పి మనం మీద తీసుకొస్తారు. ఒక బ్రదర్కి ఒక రోజు తక్కువ 100 సంవత్సరాలు సస్పెండ్ చేసారు. ఆ బ్రదర్ది సంబంధం లేదు, 50 రూపాయల బుకింగ్కు వాని పెళ్ళం పిల్లలు ఏం కావాలి, వాడు పోయి ఎట్లా బతకాలి? మీరేమో మీ కంపెనీలకు రానికే పెట్రోల్ బంక్ల కాడికి వచ్చి మేము డీజిల్ పోసుకుంటే మా గుద్దల కాడికి వచ్చి సార్ దీంట్లో అవకాశాలు ఎక్కువ ఉంటాయి, డ్రైవర్ చచ్చిపోతే దీంట్లో మీకు డబ్బులు వస్తాయి సార్ అవి ఇవి అని చెప్పి భీమ్ వస్తుంది, అవి వస్తాయి ఇవి వస్తాయి అని చెప్తారు. ఇంకోటి అప్పుడు ఇన్సెట్ ఎట్లుండన్నా, నేను ర్యాపిడోలో ఫస్ట్ దేకకుండి నాకు 10 కిలోమీటర్లు డ్రాప్కు అమౌంట్ ఎక్కిస్తుండే, కిలోమీటర్ డ్రాప్కు 100 రూపాయలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఇన్సెట్ కాక 10 ఇన్సెట్లు కొడితే 500 ఇచ్చిన రోజులు ఉన్నాయి. ర్యాపిడోడు ఊబరోడు 600 700 ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. దసరా పండుగకి 2 సంవత్సరాల కింద దసరా పండుగకు ఓలోడు 10,000 ఇన్సర్ట్ ఇచ్చిండు. మీకు అందరు గుర్తుందారో లేదో, 2 సంవత్సరాల కింద 10,000 ఇన్సర్ట్ ఇచ్చిండు. అప్పుడు ఎందుకంటే డిమాండ్ అట్లా ఉంటుంది. అప్పుడు మన చేతిలో పని. ఎందుకంటే ఆటో డ్రైవర్ లేకపోతే పండుగ సీజన్లో ఎవరికి బుకింగ్ అవుతాయి కాదు, మనకి సామాన్ ఎక్కువ ఉంటుంది, మనం తీసుకుపోవాలి కాబట్టి అప్పుడు మనకి డిమాండ్ ఉంటుంది కాబట్టి వాడు మనం యూజ్ చేసుకోవాలి కాబట్టి వాడు ఇష్టం వచ్చినట్లు ఇన్సర్ట్ చేస్తాడు, ఇష్టం వచ్చినట్లు జరుపుతాడు. వాని పండుగ పాపాలు అయిపోయినాక అసలు అమౌంట్ వస్తలేదు. నిన్న 12 రూపాయలు వస్తుంది ఓలాలో కిలోమీటర్, 2 కిలోమీటర్స్ 10 రూపాయలు ఇస్తున్నాడు, 34 రూపాయలు ఇస్తున్నాడు, 40 రూపాయలు ఇస్తున్నాడు. వానికి ఎట్లా ఇష్టం ఉంటే అట్లా వానికి నచ్చినట్లా చేస్తున్నాడు. ఇంకోటి ఊబరోడు కస్టమర్ ఏడా ఏమవుతుందంటే ఊబర్ ఓలా rapido మెయిన్ ఈ విషయం పక్క ఒక 1.5 ఇయర్ కింద అందరికి క్యాన్సలేషన్ పైసలు వస్తుండే. కస్టమర్తో కోనికే 200 మీటర్లు పోకుండా సరే మనం 200 మీటర్లు యువతలు ఉన్నప్పుడే కస్టమర్ క్యాన్సిల్ చేస్తే రాపిడోడు ఓలా ఊబరోడు 15 రూపాయలు మనకు అకౌంట్లో యాడ్ చేసేది. ఇప్పుడు యాడ్ చేస్తున్నా అన్నవాడు ఒక్కరన్నా చెప్పండి, ఒక్కడు కూడా యాడ్ చేస్తలేడు.
5 రూపాయలు వస్తుండే కూడా అది కూడా వస్తలేదు.
ఇంకోటి మనం ఆడికి పోయి ఓలా గురించి ప్రత్యేకంగా ఓలా ఏమవుతుందంటే మనం ఆడికి పోయి ఫోన్ చేసిన కస్టమర్ కేర్కి, వారి కస్టమర్కి ఫోన్ చేస్తే వాళ్ళ ఫోన్ లేకపోతే వాడు ఒక మెసేజ్ చెప్తాడు లేడీస్ ఏమని, మీరు పికప్కు దూరం ఉంటే ఆడికి పోయి 5 నిమిషాలు వెయిట్ చేయండి. వాడి కళ్ళు తెంగినాయా, వాడు సిస్టంలో చూసుకోడా, మనం ఆడ లొకేషన్లో ఉంటేనే కదా ఆ టైమింగ్ వాడేది, వానికి తెలియదా? వాడు చెప్పాల్సిన అవసరం ఏముందన్న? మనం మన ప్రతి ట్రాక్ ఉంటుంది, మన లైసెన్స్ ఉంటుంది, మన ఆధార్ కార్డు ఉంటుంది, మన ఇంటి నెంబర్తో సహా ఉంటుంది, మన ప్రతిది ఒక్కటి ఉంటుంది. వాడు చెక్ చేసుకోలేడు, ఆయన చెక్ చేసుకోలే కదా. వాడు మనకు చెప్పే నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలి? ఇంకోటి 10 రూపాయలు ర్యాపిడోలు తక్కువ చేయడానికి ఉంది కదా, దాని మీద మనకు కూడా ఆల్రెడీ అన్నీ మెన్షన్ చేసి ఉంటాడు. మేము ఏ డిసైడ్ అవుతామో అది క్యాప్టెన్కి కంపల్సరీ చెప్పి మేము నిర్ణయం తీసుకుంటామని ఒక నోటిఫికేషన్ ఇస్తాడు. వాడు ఎవరికి ఇస్తలే నోటిఫికేషన్. అది తక్కువ చేసిన ఆప్షను నాకు వన్ మంత్ దగ్గర నాకే తెలియదు. నేను ఒక బుకింగ్ బుక్ చేసిన దగ్గర నాకే తెలియదు తక్కువ చేయడానికి అవకాశం ఉందని. వాడు ఎవరికి నోటిఫికేషన్ ఇచ్చింది లంబడి కొడుకు ఎవరికి వెళ్ళాడు కదా వాడు.
ఎక్కువ చేస్తే గ్రీన్ కలర్ ఇస్తాడు, తక్కువ చేస్తే రెడ్ కలర్.
తక్కువ చేస్తాడు వాడు. 1 రూపీ ఎక్కువ చేస్తేనేమో గ్రీన్ ఇస్తాడు, 1 రూపీ ఎక్స్ట్రా అని ప్లస్ చేసి 1 రూపీ ఇస్తాడు.
ఇంత పెద్ద సింబల్ వేస్తాడు,
వాడు 20 రూపాయలు ఇస్తాడా, 30 రూపాయలు ఇస్తాడా, మొత్తం ఇంత పెద్దగా దాన్ని హైలైట్ చేసి ఇస్తాడు.
హైలైట్ చేసేస్తాడు కలర్ఫుల్.
వాడు 10 రూపాయలు మైనస్ చేసినప్పుడు గాడిద లంచా కొడుక, నువ్వు 10 రూపాయలు మైనస్ అని ఎందుకు ఇయ్యవు? నువ్వు 1 రూపీకి నువ్వు అధికారం ఉంది ఇచ్చినావు, మరి మా 10 రూపాయలు మాకు తింటుంటే నువ్వెందుకు ఇయ్యవు?
20, 30 కూడా చేస్తాడు అన్న.
దాన్ని మళ్ళీ ఎక్స్ట్రా లెక్క చెక్ చేసుకోవాలి.
లాంగ్ పట్టిస్తాడు, లోకల్కి 10 రూపాయలు ఇస్తున్నాడు కదన్న. వాడు మనకి నోటిఫికేషన్ బరాబర్ ఇవ్వాలి. వాడు మన జీతగాడు వాస్తవానికి చెప్పాలంటే కూడా వాడు మనం కస్టమర్ల నుంచి బతుకుతుంటే వాడు మన నుంచి బతుకుతున్నాడు. వాడు మనకు ప్రతిదీ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇంకో చూడనన్న, ఇప్పుడు మనం ఆడుకో అంతమంది చెప్పొచ్చు, దాంట్లో సగం మందే ఉన్నారు ఇక్కడ, ఇంకా సగం మంది పట్టించుకోరు. నేను ఆడ కూడా చెప్పిన, ఏమని చెప్పినా మాకేంది లేనా, మీరు ఆడ మాట్లాడండి, మాకు ఇక్కడ డిమాండ్ వస్తుంది, మేము కొట్టుకుంటాం లేనా అని వాళ్ళు కూడా అనుకుంటారు. గిట్లా గిట్లా కాబట్టి డిమాండ్ వస్తుంది కాబట్టి ఒకరిని చూసి ఒకడు ఉరుకుతున్నాడు కాబట్టి గిట్లా అయింది. వాళ్ళు ఎలక్ట్రికల్ ఆటోలు తెచ్చిందనుకో పరిస్థితి ఎట్లుంటుందో తెలుసా అని చెప్తారు. సరే నేను ఒప్పుకుంటానా, బరాబర్ ఒప్పుకుంటా. మరి ఒడిశాకి వెళ్ళి వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి వాడు 500 కిరాయి తీసుకొని నడిపిస్తాడు. మరి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఎందుకు అది ఆటోలు ఇచ్చేటోళ్ళు లోకల్ వాళ్ళనే? ఎందుకో మన తెలంగాణలో ఆంధ్రాలో ఉన్న వాళ్ళు, మరి తెలంగాణలో చుట్టుపక్కల జిల్లా వాళ్ళు వచ్చి అవే కిరాయి బండ్లు తీసుకుంటారు. మరి ఎందుకు అట్లా ఎందుకు చేయరు? వాళ్ళని బైకాట్ చేసేయండి ఫస్ట్. ఇంకోటి, నేను రీసెంట్గా నేను వీడియోలు అప్లోడ్ చేస్తా, కర్ణాటక బండి స్పెండల్ ప్లేస్ బండి వచ్చి హైదరాబాద్లో Ola rapido నడిపించుకుంటున్నాయి అన్న. వాడు సాఫ్ట్వేర్ జాబర్ అన్న, వాడు గుద్ద కిందకి 70-80 వేల జీతం వస్తుంది. వాడు ఎక్కడి నుంచో ఉండి గచ్చిబౌలికి మన కంపెనీకి డ్రాపులు కొట్టుకుంటూ వస్తాడు. ఎందుకన్నా 70-80 వేల జీతం వచ్చిన వానికి మనకి పెట్రోల్ పోసుకోలేడా వాడు?
టీచర్లు కూడా గవర్నమెంట్ టీచర్లు కూడా
ఓవర్ ప్లేట్ ఎట్లా అధికారం ఇస్తున్నారు మీరు? అదే ట్యాక్స్ ప్లేట్ పెట్టి మనకి అధికారం ఇచ్చి చేయండి. మేము అన్ని ట్యాక్స్ ప్లేట్ బండ్లే కాదు, డిస్ట్రిక్ట్ బండ్లు అయినా సరే. మరి మాకెందుకు ఇట్లా జరుగుతుంది, మరి వాళ్ళకెందుకు జరుగుతుంది? ఇవన్నీ గమనించాలి. ఇంకోటన్నా, ఆటో డ్రైవర్స్లో చాలా మైనస్లు ఉన్నాయి. కొంతమంది చెప్తున్నానా, తప్పు అనుకోకండి, ఆటో డ్రైవర్స్ మందు తాగి వస్తున్నారు కొంతమంది. నాకే కనిపించారు అన్న, అవ్వదమని చెప్పాలి, పేర్లు చెప్పదలుచుకోలేదు.
ఈ వీడియో కట్ చేసి
డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉన్నారు, సిటీ పర్మిట్ వాళ్ళు కూడా ఉన్నారు. మనము కరెక్ట్ ఉంటే ఎవరిని మెడలైనా ఉంచగలుగుతాం. మనకు కరెక్ట్ లేరనుకో మన కింది నుంచి చేసి మెనికి లేపుతారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకున్నాను అన్న. ఏమైనా తప్పు మాట్లాడింటే నిజం చెప్తున్నానా, అందరికీ సారీ, thank you అన్న.
ఎందుకంటే మనకు ఊబరు, ఓలా, rapido దీంట్లో ప్రతి దాంట్లో అమౌంట్ తక్కువ వస్తుంది. ఊబర్ ఒక్కటే కాకుండా ర్యాపిడోలో, ఓలాలో గిట్లా తక్కువ వస్తుంది. ర్యాపిడోలో ఏంది పొద్దున సాయంత్రం ఇంత ఎక్కువ ఇస్తాడు, మనల్ని మన కింద పెట్టుకుంటాడు. అందరికీ ప్రతి ఒక్కరికి వచ్చేది అదే విషయము. ఇంకోటి ఊబర్లో, ర్యాపిడోలో, ఓలాలో ఏంటంటే మూడు మూడు యాప్లు ఉన్నందుకు వాడు మంచిగా ఏసీలో కూర్చున్నాడు. వాళ్ళకు బుకింగ్లు అవి వేసుకోమని మూడు యాప్లు ఇచ్చిండు. వాడు మూడిట్లో బుక్ చేసుకుంటాడు.
కొంచెం ముందర ఉండాలి.
మనం ఒకడు ఎవడైతే ఫస్ట్ పోతాడో ఆటోలు ఎక్కుతాడు, ఆ రెండు క్యాన్సిల్ చేస్తాడు. ఆ క్యాన్సిల్ చేసినోడు మధ్యాహ్నం 2 కిలోమీటర్ల నుంచి వచ్చి మధ్యలోనే ఆగిపోతాడు, వాడు ఆనే చావాలి.
అన్న ముందర ముందర ఉండు, అందరు అందరు ముందర వీడియో రావాలి కదా.
అసొంటి ఇట్లా కొంచెము కస్టమర్లకి ఏదైనా ఒకే యాప్లో వచ్చేటట్లు చూడాలి. ఇంకో దాంట్లో క్యాన్సిల్ చేస్తే వాళ్ళకి ఛార్జెస్ ఇట్లా పడేటట్లు చూడాలి. మనందరం కలిసి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ఫస్ట్ మీటింగ్లో నేను రాలేకపోయినప్పుడు మాలలు ఉన్నా, ఇప్పుడు సెకండ్ మీటింగ్కి అయితే నేను వచ్చిన. ఇప్పుడు వచ్చిర్రు, బాగానే మంది వచ్చిర్రు. ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్లో ఇంకా చాలామంది రావాలి. మనందరం కలిసి ఖచ్చితంగా పోరాడితే, అన్న చెప్పినట్టు ఊబర్ని బైకాట్ చేస్తే ఖచ్చితంగా మనకి రేట్లు పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. నాకు ఈ చిన్న నివాసం ఇచ్చినందుకు నా గ్రూప్ సభ్యులందరికీ thank you.
ధన్యవాదాలు.
జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
ముందు ముందు ప్రమాదం పొంచి ఉందన్న, మంచిగా జాగ్రత్త గుర్తుపెట్టుకోరన్న. ఇప్పుడు ఆటోలో 100 ఆటోలు ఉన్నాయి అనుకోన్నా, Hyderabad 300 బైకులు ఉన్నాయన్న.
అవును,
అర్థమైందా? 300 బైకులు ఉన్నాయి. రాను రాను మన ఆటో కిరాయిలు తగ్గే అవకాశాలు బొచ్చడు పుష్కలంగా ఉన్నాయి. అర్థమైందా? దానికి ఇల్లీగల్ దందా చేపిస్తున్న వాడు ఊబర్, rapido వీళ్ళు ముగ్గురు కలిసి ఓలా బైక్లతో ఇల్లీగల్ దందా, అది లీగల్ దందా కాదు. ట్యాక్స్ ప్లేట్ లేకుండా ఇక్కడ బైకులు కాకుండా ఆటోలకేమో ట్యాక్స్ ప్లేట్ పర్మిట్ పెడతాడు, బైక్లకేమో మీకు మహారాష్ట్ర నుంచి వెళ్ళి బీహార్ నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ కొట్టుకొని పోతారా?
చాలున్నాయి చాలున్నాయి.
అదే చెప్తున్నా,
చూసిన నేను ఫోటోలు కూడా తీసుకున్నా.
ఇదొక పొంచి ఉంది ప్రమాదం, మనకు చాలా పెద్ద ప్రమాదం ఇది, మామూలు ప్రమాదం కాదు.
వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే వాళ్ళకి ఎఫెక్ట్ ఏం పడదు, వాళ్ళు రాకపోతే
రేపు రేపు ఆటో డ్రైవర్ అనేది జీతంతో పనిచేయాల్సి వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి అన్న. మనం లెటర్ రప్పించిండు ఫస్ట్, మన దందా మనం రోడ్ల మీద చేసుకునే వాళ్ళకు ఫోన్లు ఇచ్చి రప్పించిండు, ఏది ఇన్సెంటివ్ ఇచ్చి రప్పించిండు.
ఏదో రాష్ట్రం, ఏ రాష్ట్రం పేరు మళ్ళీ
రేపేం చేస్తాడు తెలుసా? ఓ 50,000 ఇస్తాం మీరు జీతం చేయరు అంటాడు.
ఇప్పుడు ఆల్రెడీ ఏమో ఇస్తురుగా 25,000 జీతం
ఒక చేయమంటాడు,
50,000 తర్వాత 40,000.
బైక్లోకి వచ్చింది ఆల్రెడీ, బైక్లోకి వచ్చింది.
వచ్చింది ఆల్రెడీ, ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చింది.
ఎలక్ట్రికల్ వెహికల్
50,000 ఇచ్చి జీతం నడిపేమంటాడు. ఎందుకంటే అబ్బా 50,000 అంటే ఈ దంద కంటే ఈ రోజు 1000 రూపాయలు చేసే కంటే వాడు ఎంత చెప్తాడు కదా ఏదంతే అని మనోళ్ళు ఏదైతే రప్పు నూరికి అలా పడతారు ఆ వలల. అప్పుడు ఏం చేస్తాడు వాడు?
ఇప్పుడు ఎందుకన్నా ఊబర్ ఆటోలు గిట్ల ఇచ్చిండు కదా 30,000 జీతం.
ఇప్పుడైతే ఎట్లయితే ఇన్సెంటివ్ తగ్గించిండో అప్పుడు కూడా జీతం తగ్గించి మనం ఈ ఆటోలు నడపలేము, ఇది నడపలేము, ఏది నడపలేము. ఇంకొకటి వాడు 2000 ఆటోలు ఉన్నాయట ఎలక్ట్రిక్ ఆటోలు. వాడు రేపు రేపు ఇప్పుడు ఒక ఆటో 20 ట్రిప్పులు వేసుకో అన్న, 2000 ఆటోలు అంటే 50,000 ట్రిప్పులు అవుతాయి.
వస్తాయి.
50,000 ట్రిప్పులు అంటే ఒక ఈ సిటీలో 1,00,000 1,50,000 ట్రిప్పులు వస్తే సగం వాడే తీసుకున్నాక మనం ఏం చేస్తామన్నా? వన్ కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు. వాడు ఏం చేస్తాడు? ఫస్ట్ ఎలక్ట్రిక్ ఆటోలకు ఇస్తాడు, తర్వాత మనకి ఇస్తాడు.
అవును.
ఇంకా రాను రాను ఇంకా చాలా జబర్దస్తే జరుగుతుంది, మనల్ని చూతేగాలం చేస్తాడు.
వాడు తీసుకోకపోయినాక మనకు వస్తుంది.
ఈ శ్రమ దోపిడి అనేది వాడు ఈజీగా చేసుకొని వెళ్ళిపోతాడు వాడు. అందుకే జాగ్రత్త, ఇప్పుడే ఏకం కావాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇంకా ఇంకా అదే పోతారు. గుర్తుపెట్టుకున్నాను. జై డ్రైవర్ అన్న మాట.
సేవలు ఆన్లైన్లో తిరిగే డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది. ఈ విషయము మేము పోరాడడానికి ఈ విషయము మన ఆటో డ్రైవర్లు సాయం అవసరం ఉంది. ఈ సేవల్లో మనము ఎక్కువ సమయం కష్టపడితే చాలా తక్కువ సంపాదన వస్తుంది. కాబట్టి ఈ సమస్య శ్రద్ధ పెట్టి సమస్యలను పరిష్కరించి మన అందరం ఒక్కటిగా పనిచేయాలని కలిసి గట్టిగా పనిచేద్దాం. Ola, Uber, Rapido kilometre తక్కువ అమౌంట్ ఇస్తున్నారు కాబట్టి ఇందువలన మనకు ఒక గ్రూప్ పెట్టడం జరిగింది. గ్రూప్లో ఒక 500 మెంబర్స్ ఇప్పటి వరకు యాడ్ అయ్యి ఉన్నారు ఖచ్చితంగా. కానీ అందరూ రెస్పాన్స్ కావడం లేదు. 20-30 మంది చాలామంది అయితే వస్తున్నారు. లేదంటే మనం 30 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు అదే ఇస్తాడు కంపెనీవాడు. ఖచ్చితంగా మన అందరం గ్రూపు యాడ్ చేసి అందరు కలిసి గట్టిగా ఉంటే పోరాటం. Rapido దగ్గరికి వెళ్ళి మన తక్కువ అమౌంట్ వస్తుంది, మన దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా అడగాలి. ఒకరిద్దరం అయితే కాదనమాట. కనీసం ఒక 500 మంది, 1000 మంది ఆటో డ్రైవర్స్ వెళ్ళి మన దగ్గర వెళ్ళి అడగాలి. అడిగి పెంచుకుంటే మనం బాగుంటుంది. లేకుంటే ఇదే బానిస బతుకులు అయిపోతాయి. ఆటో డ్రైవర్స్ అంటే చీప్గా, మరి ఇప్పుడు జనరేషన్ అయితే చాలా చీప్గా చూస్తున్నారు కాబట్టి మనం అందరూ ఐకమత్యంగా ఉండాలి ఖచ్చితంగా. జై డ్రైవర్ అన్న.
ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఓలా, ఊబర్, ర్యాపిడోని బైకాట్ చేసే సమయం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే రేట్లకి మనం నడిపేదానికి కస్టమరు ఇప్పుడు వాళ్ళు ఆడాపు ఈడాపు కూరగాయలకు పండ్లకు నీళ్ళకు పాలకు అనుకుంటా ఆడ ఈడ ఆపుతారు. ఒక బిల్డింగ్ మొత్తం పికప్ బయట పెట్టి లోపల దించు అంటారు. పికప్ యానో పెట్టి ఆ రోడ్ అవతల పెట్టి రోడ్ ఇవతల ఉండి నేను ఈయనే పెట్టినా అంటాడు. మనం అప్పటికే కిలోమీటర్ ఆల్రెడీ వచ్చింటాం. మళ్ళీ అవతలకి మళ్ళీ ఇది క్యాన్సిల్ చేస్తే వస్తుందో రాదా అని మళ్ళీ ఇంకోసారి ఎందుకులే అని చెప్పి మళ్ళీ పోవాల్సి వస్తుంది. వాళ్ళు సగం దూరం పోయినాక ట్రిప్ చేంజ్ చేస్తారు, రూపాయి కూడా యాడ్ కాదు. ఇవన్నీ మనం నడిపేది మన ఇంట్లో ఖర్చులకి డీజిల్కి తప్ప మనం బతకనికి ఏం లేదు. అందుకనే ఇప్పుడు అందరూ ఒక దగ్గరికి గ్రూప్లలో యాడ్ అయ్యి ఇప్పుడు ఒక్కొక్క ఏరియాకి ఒక గ్రూప్కి ఒక 1000 మంది దాకా వచ్చిర్రు అనుకో, ఆటోమేటిక్గా హైదరాబాద్లో మనం ఏం చేయాలన్నా చేయగలుగుతాం. గ్రూప్ పెరగాలి ఫస్ట్. ఒకరొకరు ఒకరొకరు తెలిసిన వాళ్ళు 20 మంది కానీ 30 మంది కానీ రోడ్ల మీద పక్కన కనబడ్డ వాళ్ళైనా గ్రూప్లో యాడ్ చేయండి, గ్రూప్ పెంచండి. అప్పుడు మన మీటింగ్లు పెట్టుకొని ఊబర్ని, ఓలాని, ర్యాపిడోని ఆటోమేటిక్గా బైకాట్ చేస్తే రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి. ఇప్పుడు అందరు సపోర్ట్ కావాలి. ఇప్పటికీ ఇది రెండో మీటింగు, మొన్నటికంటే ఈరోజు ఇంకా చాలామంది వచ్చారు, గ్రేట్ సంతోషం. ఇప్పుడు ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మీరు మీకు తెలిసిన వాళ్ళని అందరినీ గ్రూప్లలో యాడ్ చేయండి. ఒక ఏరియాకి ఒక 10 గ్రూపులు, ఒక్కొక్క గ్రూప్లో ఒక 1000 మంది అయినా చాలు. ఇప్పుడు మీ